ଯେ
సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి
సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని.
ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
డబుల్ ఎంఫసిస్, డబుల్ కన్ఫర్మేషన్.
ଦୁଇ ଦୁଇ ଗୁଣ ଦୁଇ ଗୁଣ ପ୍ରମାଣ ଦୁଇ ଗୁଣ ପ୍ରମାଣ ଦଉଛନ୍ତି, ଏଥିପାଇଁ ମୁଁ ଆସିଅଛି।
ఇందు నిమిత్తమే, ఇందు నిమిత్తమే. ఎందు నిమిత్తం?
କଣ ପାଇଁ?
సత్యమును గూర్చి సాక్ష్యం.
సత్యమును గూర్చి. ఎందుకు సాక్ష్యం ఇవ్వాలి?
ସତ୍ୟ ବିଷୟ ସାକ୍ଷ୍ୟ ଦେବା ପାଇଁ। କାହିଁକି ଦେବାର ଅଛି?
లోకము నుండి అబద్ధాలు ఉన్నాయి,
ଜଗତ ପୁରା ମିଛ ଅଛି।
అన్ని మూఢనమ్మకాలు, అశాస్త్రీయమైన నమ్మకాలు, కల్పిత కథలతో నిండిపోయిన ఈ ప్రపంచంలో సత్యమును తెలియచేయటానికి నేను వచ్చాను.
ସବୁ କଳ୍ପିତ କାହାଣୀରେ, ମିଛରେ ଅନ୍ଧକାର ରହିଥିବାରୁ ମୁଁ ସତ୍ୟ ବିଷୟରେ ଜଣାଇବା ପାଇଁ ଆସିଅଛି।
ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన భూమి మీద ఉన్నాడు.
ତେତିଶ ବର୍ଷ ଛଅ ମାସ ଏଇ ଜଗତ ରହିଲେ,
తర్వాత వెళ్ళిపోయాడు పరలోకానికి.
ତା ତାପରେ ସ୍ୱର୍ଗକୁ ଚାଲିଗଲେ।
మనందరి పాపముల క్షమాపణ కొరకు సిలువలో ఆయన వ్రేలాడి చనిపోయి
ଆମ ସମସ୍ତଙ୍କର ପାପର କ୍ଷମା ନିମନ୍ତେ ସେ କ୍ରୁଶରେ ଓହଳି ମୃତ୍ୟୁବରଣ କରି
మళ్ళీ మూడవ నాడు మహిమతో లేచాడు.
ପୁନର୍ବାର ତୃତୀୟ ଦିନ ଗୌରବରେ ଉଠିଲେ।
ఇప్పుడు మరి భూలోకంలో ఇంకా అబద్ధాలు ఉన్నాయి.
ଆହୁରି ବର୍ତ୍ତମାନ ସୁଦ୍ଧା ପୃଥିବୀରେ ମିଛ ଅଛି।
సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను వచ్చాను, పుట్టాను అన్నాడు.
ସତ୍ୟ ବିଷୟରେ ସାକ୍ଷ୍ୟ ଦେବା ପାଇଁ ମୁଁ ଆସିଅଛି, ଜନ୍ମ ହେଇଛି ବୋଲି କହୁଛନ୍ତି।
ముప్పై మూడున్నర ఏళ్ళు ఉండి వెళ్ళిపోయాడు.
ତେତିଶ ବର୍ଷ ଛଅ ମାସ ରହି ସେ ଚାଲିଗଲେ।
మరి లోకం నిండా సత్యం వచ్చేసిందా?
ବର୍ତ୍ତମାନ ଜଗତ ସମଗ୍ର ସତ୍ୟ ଅଛି କି?
అబద్ధాలన్నీ పోయినాయా?
ମିଛ ସବୁ ଚାଲିଗଲା କି?
మరి ఎలాగా?
ଆଉ କେମିତି?
సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన మొదలుపెట్టిన పనిని కొనసాగించడానికి ఆయన సంఘమును కట్టుచున్నాడు. దేవుని స్తోత్రం కలుగును.
ସତ୍ୟ ସତ୍ୟ ବିଷୟରେ ସାକ୍ଷ୍ୟ ଦେବା ପାଇଁ, ସେଇ ସତ୍ୟକୁ ସ୍ଥାପନ କରିବା ପାଇଁ ସେ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକୁ ନିର୍ମାଣ କରୁଛନ୍ତି।
సత్యాన్ని గూర్చి సాక్ష్యం ఇవ్వడానికే పుట్టాడు.
ସତ୍ୟ ବିଷୟରେ ସାକ୍ଷ୍ୟ ଦେବା ପାଇଁ ସେ ଜନ୍ମ ହେଇଛନ୍ତି।
కానీ మన పాపములను క్షమించుటకు కావలసిన యజ్ఞాన్ని జరిగించి మళ్ళీ లేచి వెళ్ళిపోయాడు ఆయన.
କିନ୍ତୁ ଆମ କିନ୍ତୁ ଆମର ପାପ କ୍ଷମା ପାଇଁ ସେ ଯଜ୍ଞ ଅର୍ପଣ କରି ସେ ଉଠିକି ଚାଲି ଯାଇଛନ୍ତି।
ఎందుకు వెళ్ళిపోయాడంటే ఆయన మొదలు పెట్టినటువంటి సత్య సంస్థాపన, సత్య సంస్థాపన, అబద్ధములను నశింపజేసే మహా ఉద్యమాన్ని సంఘము ద్వారా జరిగిస్తాననే నమ్మకంతో వెళ్ళాడు.
କାହିଁକି ଚାଲିଗଲେ ମାନେ ସେ ସେ ସତ୍ୟ ସ୍ଥାପନର ପୁନଃସ୍ଥାପନ, ସତ୍ୟ ସ୍ଥାପନର ପୁନଃସ୍ଥାପନକୁ ମିଛକୁ ବିନଷ୍ଟ କରିବା ପାଇଁ ସେ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକୁ ନିର୍ମାଣ କରୁଛନ୍ତି।
దేవుని స్తోత్రం కలుగును. అందుకే మొదటి తిమోతి మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో
ତେଣୁକରି ପ୍ରଥମ ତିମୋଥି ତିନି ପର୍ବ ପନ୍ଦର ପଦରେ
సంఘము
ମଣ୍ଡଳୀ
ఏమండి, దేవుని సంఘములో, దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించవలెనో ఓ తిమోతి, అది నీకు తెలియనట్లు ఈ సంగతులు వ్రాయుచున్నాను.
ଆଉ
ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమై ఉన్నది.
ମଣ୍ଡଳୀ ଅର୍ଥାତ୍ ମଣ୍ଡଳୀ, ଯୋଉ ମଣ୍ଡଳୀ ସତ୍ୟରେ ସ୍ଥାପିତ, ସେଇ ମଣ୍ଡଳୀ ହିଁ ଯୋଉଟା କି ସତ୍ୟରେ ଆହୁତ, ସେଇଟା ସତ୍ୟ ଉପରେ ସ୍ଥାପିତ ହେବା ପାଇଁ ହିଁ ଆହୁତ ହେଇଅଛି।
అబద్ధములకు జనకుడు అయినటువంటి సాతాను రాజ్యంలో
ଆଉ ମିଛର ଜନକ ଯେ ଶୈତାନର ରାଜ୍ୟରେ,
సత్యమునకు ఆధారమైన స్తంభముగా నిన్ను నన్ను దేవుడు కట్టుచున్నాడు.
ଆଉ ସତ୍ୟର ଯେ ଆଧାର, ସେଇ ତାର ସ୍ତମ୍ଭ ଭାବରେ ଆପଣଙ୍କୁ ମତେ ପରମେଶ୍ୱର ନିର୍ମାଣ କରୁଛନ୍ତି।
సంఘం సంఘం అనేది అందుకే కట్టాడు.
ମଣ୍ଡଳୀ ସେଥିପାଇଁ ସେ ନିର୍ମାଣ କରିଛନ୍ତି।
ఆ దేవుని సంఘం అంటే ఎందుకొరకు?
ଆଉ ଈଶ୍ୱରଙ୍କ ମଣ୍ଡଳୀ କଣ ପାଇଁ?
కార్మిక సంఘాలు ఉంటాయి,
ଆଉ ଯୋଉ କର୍ମକାରୀ ମାନଙ୍କର ବିଭିନ୍ନ ଗୁଡ଼ିକ ମଣ୍ଡଳୀ ରହିବ, ମହିଳା ମାନଙ୍କର ମଣ୍ଡଳୀ ରହିବ,
మహిళా సంఘాలు ఉంటాయి, అటువంటి ఎన్నో ఎన్జిఓలు ఉంటాయి.
ସେଇ ପ୍ରକାର ବିଭିନ୍ନ ଏନଜିଓ ରହିଥାଏ।
ఇది అటువంటి సంఘం ఇది.
ଏଇଟା ଏଇ ପ୍ରକାର ମଣ୍ଡଳୀ କି?
దీనికి ఒక ఆధ్యాత్మిక బాధ్యత ఉన్నది.
ୟାକୁ ଆତ୍ମିକ ଗୋଟେ ଦାୟିତ୍ୱ ଅଛି।
ఏదో పది మంది రిక్షా కార్మికులు అందరు కలిస్తే రిక్షా కార్మికుల సంఘం అవుతుంది,
ଆଉ ଗୋଟେ ଦଶ ଜଣ ଯଦି ରିକ୍ସା କର୍ମୀ ମାନେ ଯଦି ଥିବେ, ସେମାନେ ମିଶିଲେ ରିକ୍ସା ମଣ୍ଡଳୀ ହେବ।
హోటల్ యజమానుల సంఘం అయిపోతుంది.
ଆଉ ହୋଟେଲର ମାଲିକ ମାନଙ୍କର ଗୋଟେ ମଣ୍ଡଳ ହବ।
రకరకాల సంఘాలు ఉన్నాయి.
ଭିନ୍ନ ଭିନ୍ନ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକ ଅଛି ମହିଳା ମଣ୍ଡଳ ପରି,
కానీ క్రైస్తవ సంఘం అటువంటిది కాదు.
କିନ୍ତୁ ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନଙ୍କର ମଣ୍ଡଳୀ ସେଇ ପ୍ରକାର ନୁହେଁ।
ఇది బ్రతికున్న రాళ్లతో కట్టబడుతున్న సజీవ మందిరం.
ଏଇଟା ଜୀବିତ ପ୍ରସ୍ତର ମଧ୍ୟରେ ନିର୍ମିତ ଜୀବିତ ଈଶ୍ୱରଙ୍କର ମଣ୍ଡଳୀ।
ఈ మందిరం ఏం చేస్తుందంటే భూలోకమంతటా దేవుని సత్యాన్ని మోసుకొని తిరుగుతుంది.
ଏଇ ମଣ୍ଡଳୀ କଣ କରିବ ମାନେ ସମଗ୍ର ଜଗତରେ ଈଶ୍ୱରଙ୍କର ସତ୍ୟକୁ ବହନ କରି ଯାଉଥିବ।
స్తంభము అంటే బరువు మోయున్నది అని అర్థం.
ଖମ୍ବ ମାନେ ଯିଏ ବହନ କରେ, ଓଜନକୁ ବହନକାରୀ।
ఒక బిల్డింగ్ స్తంభం మీద ఆధారపడి ఉంటుంది.
ଗୋଟେ କୋଠାଘର ଗୋଟେ ସ୍ତମ୍ଭ ଉପରେ ତା ଆଉଜି ପଡ଼ି ରହିଥାଏ।
అలాగే మీరు సంసోను సంగతి మీకు జ్ఞాపకం వస్తుండొచ్చు.
ଠିକ ସେଇ ପ୍ରକାରେ ଆପଣମାନେ ସଂସାରଙ୍କ ବିଷୟ ମନେ ଆସିଥାଇପାରେ।
ఆయన అన్నాడు, ఈ ఈ ఆలయం అంతా మందిరం అంతా ఏ స్తంభం మీద ఆధారపడి ఉందో అక్కడ తీసుకోపోమన్నాడు.
ଏଇ ମନ୍ଦିର ସବୁ କେଉଁ ସ୍ତମ୍ଭ ଉପରେ ଆଉଜି ପଡ଼ିକି ରହିଛି ସେଠିକି ନେଇଯାଅ।
ఆ స్తంభాలు పట్టుకొని బలంగా వంగాడు.
ସେଇ ସ୍ତମ୍ଭକୁ ଟାଣିକି ଜୋରସେ ଟାଣିଲେ,
ఆ స్తంభాలు విరిగిపోయినాయి, మందిరం అంతా కూలిపోయింది.
ସେଇ ସ୍ତମ୍ଭ ଗୁଡ଼ିକ ଭୁଷୁଡି ପଡିଲା, ମନ୍ଦିର ମଧ୍ୟ ପଡିଗଲା।
టోటల్ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా ఆ రెండు స్తంభాల మీద ఆధారపడింది.
ସେଇ ମନ୍ଦିର ସମଗ୍ର କୋଠାଟି ପୁରା ସେଇ ସ୍ତମ୍ଭ ଉପରେ ଆଉଜି ପଡିଥିଲା।
అక్కడికి పద, నేను అక్కడికి వెళ్తానంటే ఏం ఆనుకొని కూర్చుంటాడేమో అనుకున్నాడు వాడు.
ସେଠି ମତେ ନେଇଯା ବୋଲେ ସେମାନେ ଭାବିଲେ କି ଟିକେ ଆଉଜିକି ବସିବ ପରା ବୋଲି।
అయ్యి ఏం చేస్తాడు, కళ్ళు పీకేశాము, దేవుని శక్తి వెళ్ళిపోయింది, ఆ ఆడదానిలో కూర్చొని ఆయన తిరగలు విసురుతున్నాడు,
ଆଉ କଣ କରିବ, ଆଖି ଟାଣିଦେଲୁ, ଈଶ୍ୱରଙ୍କର ଶକ୍ତି ଚାଲିଗଲା। ବର୍ତ୍ତମାନ ସ୍ତ୍ରୀ ଲୋକ ପରି ସେ ବର୍ତ୍ତମାନ ଚକି ପେଶୁଛି, ଇଏ ଆଉ କଣ କରିପାରିବ?
వీడు ఏం చేయగలడు, సర్లే అని చెప్పేసి
ହଉ ବୋଲି ଭାବିକି
ఆ స్తంభం ఎక్కడ అక్కడ తీసుకెళ్ళంటే రావయ్యా అని చెప్పి తీసుకెళ్ళాడు.
ସେ ସ୍ତମ୍ଭ କେଉଁଠି ବୋଲେ ସେଠିକି ନେଇଗଲେ।
ఈ స్తంభాలు నా గుడి మొత్తం ఆధారపడింది దీని మీద.
ଏଇ ଏଇ ସ୍ତମ୍ଭ ଉପରେ ପୁରା ଆଉଜି ପଡିକି ଥିଲା।
అవునన్నాడు. దాని రెండింటి పట్టుకుని యెహోవా ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
ସଦାପ୍ରଭୁ ଏଥରକ ମତେ ସବଳ କର।
నాకు జరిగిన అన్యాయం, నా కళ్ళు పెరిగేశారు, ప్రతీకారము తీర్చుకోనిమ్ము,
ମତେ ଘଟିଥିବା ଅନ୍ୟାୟକୁ ମୋ ପ୍ରତିଶୋଧ ନେବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
నేను నాతో కూడా ఫిలిష్తీయులందరూ చనిపోదుము గాక.
ମୁଁ ମୋ ସହିତ ସମସ୍ତେ ଫିଲିସ୍ତୀୟ ମାନେ ମୃତ୍ୟୁବରଣ ହବୁ।
బలంగా ఉండాడు.
ଜୋର ସେ ଟାଣିଲେ,
ఆ పెడపెడమని స్తంభాలు మొత్తం విరిగిపోయినాయి, గుడంతా కూలిపోయింది.
ଆଉ ସେଇ ସବୁ କଠାର ସବୁ ମଧ୍ୟ ଭାଙ୍ଗିକି ସେଇ ମନ୍ଦିର ପୁରା ସେଠି ଭାଙ୍ଗି ଭଗ୍ନ ହେଇଗଲା।
అంటే ఒక విశాలమైనటువంటి మందిరాన్ని బరువంతా మోసే స్తంభం,
ଅର୍ଥାତ୍ ଗୋଟେ ବିସ୍ତୀର୍ଣ୍ଣ ମଣ୍ଡଳୀକୁ ବହନକାରୀ ତାର କେନ୍ଦ୍ରରେ ଗୋଟେ ଖମ୍ବ ଥିବ।
ఆ మందిరం యొక్క బరువంతా ఆ స్తంభం మోస్తుంది.
ସେଇ ମଣ୍ଡଳୀର ବା ସେଇ ମନ୍ଦିର ସବୁ ବୋଝ ସେଇ ଖମ୍ବ ବହୁଥିବ।
ఇప్పుడు భూమి మీద సైతాను పెట్టిన అబద్ధాలన్నీ పెరికివేసి
ଆଉ ପୃଥିବୀରେ ଆଉ ଶୈତାନର ସବୁ ମିଛକୁ କାଢିଦେଇ
అన్ని విషయాల్లో సత్యాన్నే ప్రజలకు చెప్పడానికి
ସବୁ ବିଷୟରେ ସତ୍ୟକୁ ଲୋକମାନଙ୍କୁ ଜଣେଇବା ପାଇଁ
ఈ సత్యాన్ని మోసుకొని తిరిగే స్తంభం ఒకటి కావాలి.
ଆଉ ସେଇ ସତ୍ୟକୁ ବହନକାରୀ ସ୍ତମ୍ଭ ଗୋଟେ ଆସିବାର ଅଛି।
ఆ స్తంభము ఉండడం కొరకే, స్తంభముగా పనిచేయడం కొరకే
ସେଇ ସ୍ତମ୍ଭ ଭାବରେ ରହିବା ପାଇଁ, ସେଇ ସ୍ତମ୍ଭ ଭାବରେ କାର୍ଯ୍ୟ କରିବା ପାଇଁ
ఈ బండ మీద నా సంఘమును కట్టుచున్నాను.
ଏଇ ପ୍ରସ୍ତର ଉପରେ ମୋର ମଣ୍ଡଳୀ ନିର୍ମାଣ କରୁଅଛୁ।
ప్రియ దేవుని బిడ్డలారా,
ପ୍ରିୟ ଈଶ୍ୱରଙ୍କର ସନ୍ତାନଗଣ,
కొంచెం అక్కడక్కడ కనెక్టింగ్ పాయింట్స్ చెప్తాను మీకు. మొట్టమొదట ఈ భూగ్రహానికి మొట్టమొదట దేవుడు పెట్టిన రాజెవడు?
ଆଉ ପ୍ରଥମେ ପୃଥିବୀ ମଣ୍ଡଳୀକୁ ପରମେଶ୍ୱର ଦେଇଥିବା ରାଜା କିଏ?
ఆదాము.
ଆଦମ।
తర్వాత దొంగిలించి దొడ్డిదారి మీద వచ్చి అక్రమంగా భూగ్రహానికి రాజైనోడు ఎవడు?
ତାପରେ ଚୋରି ଭାବରେ ଅନ୍ୟ ପଥରେ ଆସି ନିଜର ଆ, ଦୁଷ୍କର୍ମ କରିକି ଯିଏ ରାଜା ଭାବରେ ହେଇଥିଲା ଶୈତାନ।
సాతాను. మరి ఆ సాతాను భూలోకాన్ని దేంతో నింపేశాడు?
ଶୈତାନ କାହିଁରେ ପୃଥିବୀକୁ ପୂର୍ଣ୍ଣ କଲା?
అన్ని అబద్ధాలతో నింపేశాడు.
ସବୁ ମିଛରେ।
కాబట్టి ఇప్పుడు ఈ భూమి మీద దేవుడు రెండు కార్యాలు చేయాలి.
ଆଉ ପୃଥିବୀରେ ପରମେଶ୍ୱର ଦୁଇଟି କାର୍ଯ୍ୟ କରିବାର ଅଛି।
మొట్టమొదట పాపులను రక్షించాలి, రెండవదిగా
ପ୍ରଥମତଃ ପାପୀ ମାନଙ୍କୁ ପରିତ୍ରାଣ କରିବାର ଅଛି,
రెండవదిగా సత్యమును స్థాపించాలి.
ଦ୍ୱିତୀୟତଃ ସତ୍ୟକୁ ସ୍ଥାପନ କରିବାର ଅଛି।
పాపుల రక్షణ కొరకు ఆయన రక్తమును కార్చి మళ్ళీ లేచాడు.
ପାପୀ ମାନଙ୍କର ପରିତ୍ରାଣ ପାଇଁ ରକ୍ତ ଝରେଇକି ସେ ଉଠିଲେ,
మరి సత్యస్థాపన కొరకు
ଆଉ ସତ୍ୟ ସ୍ଥାପନ ନିମନ୍ତେ ମଣ୍ଡଳୀକୁ ନିର୍ମାଣ କଲେ।
సంఘమును కట్టాడు. ఆయన రక్తము చేత కడగబడిన వాళ్ళందరినీ సజీవరాళ్లుగా చేసి ఒక స్తంభముగా కట్టి సంఘముగా నిలబెట్టాడు.
ଆଉ ତାଙ୍କ ରକ୍ତ ଦ୍ୱାରା ଧୋଇଥିବା ସମସ୍ତଙ୍କୁ ସେ ଜୀବିତ ପ୍ରସ୍ତର ଭାବରେ ଡାକି ଗୋଟେ ଖମ୍ବ ଭାବରେ ସେ ଠିଆ କରାଇଲେ।
కాబట్టి దేవుడు మంచి పక్క వ్యూహం ప్రకారం ఈ అబద్ధాల సామ్రాజ్యాన్ని కూలగొడుతున్నాడు.
ପରମେଶ୍ୱର ଗୋଟେ ସୁସଜ୍ଜିତ ଯୋଜନାରେ ଏଇ ମିଛର ସାମ୍ରାଜ୍ୟକୁ ସେ ନଷ୍ଟ କରୁଛନ୍ତି।
సాతాను యొక్క అబద్ధాల రాజ్యాన్ని దేవుడు కూలగొడుతున్నాడు.
ଶୈତାନର ମିଛ ରାଜ୍ୟକୁ ପରମେଶ୍ୱର ସେ ନଷ୍ଟ କରୁଛନ୍ତି।
దేని ద్వారా?
କାହିଁରେ?
సంఘము ద్వారా.
ମଣ୍ଡଳୀ ଦେଇ।
మరి వాడు ఊరుకుంటాడా?
ସେ ଚୁପଚାପ ରହିବ କି?
వాడెందుకు ఊరుకుంటాడు?
ସେ କାହିଁକି ଚୁପଚାପ ରହିବ? ସେ କଣ କହୁଛି ମାନେ,
వాడేమన్నాడంటే, ఏమండి సార్, పెద్ద సారు, నేను పరలోకంలో నేను తిరుగుబాటు చేస్తే ఒక్క తాపు తల్లి పడేశావు,
ଆଜ୍ଞା, ବଡ ଆଜ୍ଞା, ମୁଁ ସ୍ୱର୍ଗରେ ବିରୁଦ୍ଧାଚରଣ କଲେ ଗୋଟେ ଗଇଠିରେ ମତେ ମାରିକି ପଠେଇଲ,
ఇక ఏదో నువ్వు బలవంతుడు అని నా మీద అలా చేశావు,
ତମେ ବଳବାନ ବୋଲି ମତେ କରିଛ,
ఆ దౌర్జన్యంగా నన్ను పడేశావు.
ମତେ ଜବରଦସ୍ତି ପକେଇଦେଲ।
సరే, ఇక్కడ నేనేం దౌర్జన్యం చేయలే, నువ్వు అప్పగించిన రాజే వాడే నాకు సింహాసనం ఇచ్చాడు, రాజదండం ఇచ్చాడు.
ଆମ ମୁଁ ଏଠି ଜବରଦସ୍ତି କରିନି, ତମେ ଯାହାକୁ ରାଜ୍ୟ ଅଧିକାର ଦେଲ ତାଠାରୁ ମୁଁ ନେଇଛି ରାଜ୍ୟ ଅଧିକାର।
ఏదో ప్రశాంతంగా నా రాజ్యాన్ని ఏలుకుంటుంటే మళ్ళీ నా కింద మంట పెడుతున్నావు.
ଆଉ ପୁରା ଆରାମରେ ମୋ ରାଜ୍ୟକୁ ମୁଁ ଶାସନ କଲେ ମୋ ତଳେ ଗୋଟେ ନିଆଁ ଲଗେଇଛ।
సరే, దేనికన్నా న్యాయం ఉండాలండి.
ଯାହା ପାଇଁ ହେଲେ ନ୍ୟାୟ ଦରକାର ଆଜ୍ଞା।
నువ్వు నువ్వు పెట్టిన రాజే నాకు అప్పగించాడుగా భూగ్రహాన్ని,
ତମେ ରଖିଥିବା ରାଜା ହିଁ ମତେ ଅଧିକାର ଦେଲା ଏଇ ପୃଥିବୀ ଉପରେ,
మరి ఏలుకుంటా నువ్వు ఇక్కడికి వచ్చి నా మీద మంట పెడతావు?
ଏଇଠି ଶାସନ କଲେ ମୋର ଉପରେ କଣ ନିଆଁ ଲଗଉଛ?
ఏదో నా నమ్మకాలు అందరికీ నేర్పిస్తున్నా, వాళ్ళు నా పరిపాలనలో ఉన్నారు, చట్టము నాది,
ଆଉ ମୋର ଶାସନ ଅଧିକାର ଅଛନ୍ତି, ନିୟମ ମୋର,
రాజును నేను, నేను ఏం చెప్తే వాళ్ళు వినాలి.
ରାଜା ମୁଁ, ମୁଁ ଯାହା କହିଲେ ସେ ତା ଶୁଣିବେ।
ఇది న్యాయం కాదు.
ଏଇଟା ନ୍ୟାୟ ନୁହେଁ।
అయితే అబద్ధాల సామ్రాజ్యాన్ని నువ్వు నువ్వు డిస్టర్బ్ చేస్తావా?
ହେଲେ ମିଛର ସାମ୍ରାଜ୍ୟକୁ ତମେ ମାନେ ଡିଷ୍ଟର୍ବାନ୍ସ କରିବ କି?
సరే, నేను ఏం చేస్తానంటే సత్యమునకు స్తంభమైన సంఘములో కూడా నేను కొన్ని అబద్ధాలు పెడతాను.
ମୁଁ କଣ କରିବି ମାନେ, ଆଉ ସତ୍ୟ ରୂପକ ମଣ୍ଡଳୀରେ ମଧ୍ୟ କେତେଟା ମିଛ ମୁଁ ରଖିବି।
వీళ్ళందరూ సత్యమునకు స్తంభం ఆధారం అని రాసుకున్నావా బైబిల్లో?
ଏଇ ସମସ୍ତ ସତ୍ୟର ଆଉଜି ପଡିବା ମଣ୍ଡଳୀ ବୋଲି ତମେ ବାଇବଲରେ ଲେଖିଛ ନା,
వీళ్ళు కూడా అబద్ధాలు నమ్మేటట్టు చేస్తాం.
ଏମାନେ ମଧ୍ୟ ମିଛ ବିଶ୍ୱାସ କରିବା ପରି କରିବି।
అప్పుడు చూద్దాం ఏం చేస్తావు నువ్వేంటో అని వాడు సంఘములో వాడు ప్రవేశించి
ସେତେବେଳେ ସେତେବେଳେ କଣ କରିବ ଦେଖିବା। ମଣ୍ଡଳୀରେ ପ୍ରବେଶ କରି
రకరకాల బైబిల్ వ్యతిరేకమైన సిద్ధాంతాలన్నీ జొప్పించాడు.
ଭିନ୍ନ ଭିନ୍ନ ବାଇବଲର ସିଦ୍ଧାନ୍ତର ବିରୁଦ୍ଧରେ ଅନେକ ଶିକ୍ଷା ଦେଲା।
అట్లా తయారైన మొత్తం అన్ని డినామినేషన్లు.
ବର୍ତ୍ତମାନ ସବୁ ଡିନୋମିନେସନ ସେମିତି ହେଲା।
ఏమండి, అన్ని డినామినేషన్లు మంచియే,
ସବୁ ଡିନୋମିନେସନ ଭଲ,
చెడ్డ డినామినేషన్ ఏదీ లేదు.
ମନ୍ଦ ଡିନୋମିନେସନ କିଛି ନାହିଁ।
అన్ని డినామినేషన్లు యేసును ప్రేమిస్తాయి,
ସବୁ ଡିନୋମିନେସନ ଯୀଶୁଙ୍କୁ ପ୍ରେମ କରନ୍ତି,
యేసయ్య కొరకు ప్రాణమైన అర్పిస్తారు, అన్ని సత్యాలు నమ్ముతారు.
ଯୀଶୁଙ୍କ ପାଇଁ ପ୍ରାଣ ମଧ୍ୟ ଦେବେ, ସବୁ ସତ୍ୟକୁ ବିଶ୍ୱାସ କରିବେ।
తొంభై తొమ్మిది సత్యాలు నమ్మి
ଅନେଶତ ସତ୍ୟକୁ ବିଶ୍ୱାସ କରି
ఒక్కటి ఏదన్నా అసత్యం నమ్ముతారు.
ଗୋଟେ ଅସତ୍ୟକୁ ବିଶ୍ୱାସ କରିବେ।
అలాగే ప్రతి డినామినేషన్లో చాలా సత్యాలు నమ్మి ఒక అబద్ధం నమ్ముతారు.
ଆଉ ଅନେକ ଡିନୋମିନେସନ ଅଛି, ଅନେକ ସତ୍ୟକୁ ବିଶ୍ୱାସ କରି ଗୋଟେ ମିଛକୁ ବିଶ୍ୱାସ କରିବେ।
సాతాను రాజ్యము లోపల దేవుడు తన రాజ్యాన్ని స్థాపిస్తే,
ଶୈତାନର ରାଜ୍ୟରେ ପରମେଶ୍ୱର ନିଜ ରାଜ୍ୟ ସ୍ଥାପନ କଲେ,
దేవుని సంఘం లోపల సాతాను మళ్ళీ సాతాను రాజ్యాన్ని స్థాపించాడు.
ଈଶ୍ୱରଙ୍କ ମଣ୍ଡଳୀରେ ମଧ୍ୟ ଶୈତାନ ମଧ୍ୟ ନିଜ ରାଜ୍ୟକୁ ସ୍ଥାପନ କରିବା ପାଇଁ ଆରମ୍ଭ କରୁଛି।
ఇప్పుడు మనం ఏం చెయ్యాలి?
ବର୍ତ୍ତମାନ ଆମେ କଣ କରିବାର ଅଛି?
మన కర్తవ్యం ఏంటి?
ଆମର ଦାୟିତ୍ୱ କଣ?
మన బాధ్యత ఏంటి?
ଆମର କରିବା କାମ କଣ?
Very simple.
ବହୁତ ସରଳ,
కూట ముగించేయాలి,
ସମାପ୍ତ ସମାପ୍ତ କରିବାର ଅଛି।
అదే మన బాధ్యత.
ସେଇଟା ହଉଛି ଆମର ଦାୟିତ୍ୱ, ହଁ ନା ନାଇଁ?
అవునా కదా? అవునా?
నువ్వేంద్రా నా గాలి తీస్తున్నావు? ఇప్పుడు మన కర్తవ్యం ఏంటో చెప్పండి.
ବର୍ତ୍ତମାନ ମାନଙ୍କର ଦାୟିତ୍ୱ କଣ?
సత్యము కొరకు స్తంభముగా ఉండవలసినటువంటి క్రైస్తవ సమాజాన్ని అబద్ధాలతో నింపాడు.
ସତ୍ୟ ସତ୍ୟକୁ ସ୍ତମ୍ଭ ଭାବରେ ରହିଥିବା ଖ୍ରୀଷ୍ଟିଆନ ସମାଜକୁ ଶୈତାନ ମିଛରେ ଭର୍ତ୍ତି କରିଛି।
మరి ఇప్పుడు మనం ఏం చేయాలా?
ଆମେ କଣ କରିବାର ଅଛି?
అప్పుడప్పుడు టీ తాగాలా? ఏం చేయాలని టీ తాగుతామని సార్, ఆకలేస్తుంది మాకు.
ଭୋକ ଲାଗୁଛି ଆମକୁ, ତେଣୁକରି ଚା ପିଉଛୁ।
మనం ఏం చేయాలంటే
ଆମେ କଣ କରିବାର ଅଛି ମାନେ
ఈ సత్య స్తంభము లోపల ఉన్న అబద్ధాలన్నీ తరిమి కొట్టాలి.
ଏଇ ସତ୍ୟ ସ୍ତମ୍ଭ ମଧ୍ୟରେ ରହିଥିବା ମିଛକୁ ସବୁ ବାହାର କରିବାର ଅଛି।
ఏ విశ్వాసము ఏ సిద్ధాంతం అయితే బైబిల్కి విరోధంగా ఉన్నదో
ଯୋଉ ସିଦ୍ଧାନ୍ତ, ଯୋଉ ଶିକ୍ଷା ବାଇବଲ ବିରୋଧରେ ଅଛି,
వాటిని సంస్కరించాలి.
ସେ ସବୁକୁ ସଂସ୍କରଣ କରିବାର ଅଛି।
దీన్నే యూదా పత్రిక మూడో వచనంలో చెప్పాడు.
ଏହାକୁ ଜୁଦା ପୁସ୍ତକ ତିନି ପଦରେ କୁହାଯାଇଛି,
పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన ఆ బోధ నిమిత్తము మీరు పోరాడాలి.
ଆଉ
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ପବିତ୍ର ଗଣକୁ ହସ୍ତାନ୍ତରିତ ଯାଇଥିବା ସେଇ ସତ୍ୟ ଶିକ୍ଷାକୁ ତମେ ଯୁଦ୍ଧ କରି
పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడ్డ ఆ బోధ కొరకు మనం ఎందుకు పోరాడాలంటే,
ଆଉ ପବିତ୍ର ମାନଙ୍କୁ ସମର୍ପଣ କରିଥିବା ସେଇ ବିଷୟରେ କାହିଁକି ଆମେ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି?
మొదటి శతాబ్దములోని బోధ కాక
ମାନେ ପ୍ରଥମ ଶତାବ୍ଦୀର ଶିକ୍ଷା ନୁହେଁ, କିନ୍ତୁ
కొత్త కొత్త బోధలు చాలా వచ్చినాయి.
ନୂତନ ନୂତନ ଶିକ୍ଷା ଗୁଡ଼ିକ ଅନେକ ଆସିଛି।
పేతురు, పౌలు, యోహాను, యాకోబు వాళ్ళు చెప్పిన బోధలు కాక కొత్త కొత్త సిద్ధాంతాలు బోర్డు పుట్టుకొచ్చినాయి.
ପିତର, ପାଉଲ, ଯୋହନ ଆଉ ଯାକୁବ ଦେଇଥିବା ଶିକ୍ଷାକୁ ଛାଡିକି ବିଭିନ୍ନ ନୂଆ ନୂଆ ଶିକ୍ଷା ଗୁଡ଼ିକ ଆସିଛି।
మనుషులు కల్పించిన బోధల నుండి
ମନୁଷ୍ୟ ମାନଙ୍କୁ ଦେଉଥିବା ଶିକ୍ଷା, ଯୋଉ କଳ୍ପିତ ଶିକ୍ଷା ଠାରୁ, ଈଶ୍ୱରଙ୍କ ସମାଜ ଠାରୁ
దేవుని సమాజం అంతటిని దేవుడే బయలుపరిచిన అపోస్తలిక బోధలోనికి నడిపించాలి.
ଈଶ୍ୱର ଦେଇଥିବା ପ୍ରେରିତ ମାନଙ୍କ ଶିକ୍ଷା ମଧ୍ୟକୁ ଆସିବାର ଅଛି।
అప్పుడు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం నెరవేరుతుంది.
ସେତେବେଳେ ଯୋହନ ସୁସମାଚାର ସତରର ସତର ପଦ ସଫଳ ହବ।
యేసయ్య ప్రార్థన చేశాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
ଯୀଶୁ ପ୍ରାର୍ଥନା କଲେ, ସତ୍ୟରେ ସେମାନଙ୍କୁ ପ୍ରତିଷ୍ଠିତ କର।
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క బోధలో ప్రతిష్ఠితుడైనాడు.
ଜଣେ ଜଣେ ଗୋଟେ ଗୋଟେ ଶିକ୍ଷାରେ ପ୍ରତିଷ୍ଠିତ ହେଇଛି।
అది ఇట్లా కాదు సార్, బైబిల్లో అట్లా లేదంటే, అరే బైబిల్ నీకు ఏం తెలుసు, మా తాతయ్య కంటే ఎక్కువ తెలుసా నీకు?
ବାଇବଲରେ ସେମିତି ନାଇଁ ଆଜ୍ଞା ବୋଲି କହିଲେ, ବାଇବଲ କଣ ମୋ ଅଜାଟାରୁ ଅଧିକ ଜାଣିଛୁ କି?
మా తాతల నాటి నుంచి ఇదే బోధ,
ଆମ ଅଜାଟାର ଏଇ ଶିକ୍ଷା, ଏଇ ପଦ୍ଧତି।
ఇదే పద్ధతి. అరే తాత బోధ అంటే బాబు, దేవుని వాక్య ప్రకారం బ్రతకాలా
ଅ- ଅଜାଙ୍କର ଶିକ୍ଷା କଣ କହୁଛନ୍ତି? ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟ ଅନୁସାରେ ବଞ୍ଚିବାର ଅଛି।
అంటే అంటే ఆ దేవుని వాక్యం అని మా తాతకు ముత్తాతకు తెలీదా?
ଆଉ ଆମର କଣ ଅଜା, ତାର ଅଜା କଣ ଜାଣିନାହାନ୍ତି କି ଶିକ୍ଷା?
వాళ్ళందరూ మహానుభావులు, మహాజ్ఞానులు.
ସେମାନେ ସବୁ ମହାଜ୍ଞାନୀ ମାନେ, ମହାଜ୍ଞାନୀ ମାନେ।
బైబిల్ చూసే వాళ్ళు ఈ సిద్ధాంతం పెట్టారు
ବାଇବଲକୁ ଦେଖି ସେମାନେ ଏଇ ସବୁ ପଦ୍ଧତି କଲେ।
కనుక మేము ఆ సిద్ధాంత ప్రకారమే నడుస్తాం
ଆମର ସିଦ୍ଧାନ୍ତ ଅନୁସାରେ ଆମେ ଚାଲିବୁ।
అంటే సైతాన్ సంగతి కొట్టుకొని హ్యాపీగా పండగ చేసుకుంటారు.
ବର୍ତ୍ତମାନ ସାଇତାନ କାଖକୁ ମାରିକି ସେ ଆରାମରେ ପର୍ବ ଉତ୍ସବ କରିବ।
ఒక్కొక్క సంఘం ఒక్కొక్క అబద్ధం నమ్ముతుంది.
ଗୋଟେ ଗୋଟେ ମଣ୍ଡଳୀ ଗୋଟେ ଗୋଟେ ମିଛକୁ ବିଶ୍ୱାସ କରୁଛି,
తొంభై తొమ్మిది సత్యాలు నమ్ముతారు,
ଅନେଶତ ସତ୍ୟକୁ ବିଶ୍ୱାସ କରୁଛି,
ఒక్క అబద్ధం నమ్ముతున్నారు.
ଗୋଟିଏ ମିଛକୁ ବିଶ୍ୱାସ କରୁଛନ୍ତି।
ఒక్క అబద్ధమైనా సరే ఆ అబద్ధానికి తండ్రి ఎవరు?
ଗୋଟିଏ ମିଛ ହଉ, ସେଇ ମିଛର ଜନକ କିଏ?
అబద్ధమునకు జనకుడు.
ଅ- ମିଛର ଜନକ
ఒక అబద్ధమైనా వాడే జనకుడు.
ସେ ହିଁ ଜନକ।
అబద్ధానికి తండ్రి దేవుడు అవుతాడా?
ଆଉ ମିଛର ଜନକ ପି- ପରମେଶ୍ୱର ହେବେ କି ନା?
కాదు. అబద్ధానికి జనకుడు తండ్రి.
ମିଛର ଜନକ ହଉଛି ଶୈତାନ।
అబద్ధం ఎక్కడున్నా సరే దానికి తండ్రి సాతాను.
ମି- ମିଛର ଯୋଉଠି ଥିଲେ ମଧ୍ୟ ତାର ପିତା ହଉଛି ଶୈତାନ।
కాబట్టి అన్ని సంఘాలలో సైతాను పెట్టినటువంటి ఒక ఏదో ఒక దుర్గంధం ఉంది.
ତେଣୁ ସବୁ ମଣ୍ଡଳୀରେ ଶୈତାନ ଦେଇଥିବା କିଛି ଦୁର୍ଗନ୍ଧ ରହିଛି,
మరి దాన్ని మనం తీసేయాలి.
ସେଇଟାକୁ ଆମେ କାଢିଦେବାର ଅଛି।
మనుషులు కల్పించిన బోధలన్నీ తీసేసి
ମଣିଷ କଳ୍ପନା କରିଥିବା ସମସ୍ତ ଶିକ୍ଷାକୁ କାଢିକି
దేవుడు బయలుపరిచిన అపొస్తలుల బోధలోని అన్ని సంఘాలను నడిపించాలి.
ଆଉ ପରମେଶ୍ୱର ଦେଇଥିବା ପ୍ରେରିତ ମାନଙ୍କ ଶିକ୍ଷାକୁ ସବୁ ମଣ୍ଡଳୀକୁ ନେବାର ଅଛି।
మరి మనం చెప్తే అందరు వింటారా?
ଆମେ କହିଲେ ସମସ୍ତେ ଶୁଣିବେ କି?
ఎందుకు వినాలి?
କାହିଁକି ଶୁଣିବାର ଅଛି?
ఎందుకు వినాలి?
କାହିଁକି ଶୁଣିବାର ଅଛି?
ఏంటంటే ఓఫీర్ గారు, మీరు చెప్తే వాళ్ళు ఎందుకు వింటారు?
ଆଉ ଓଫିର ଆଜ୍ଞା କଣ ଆପଣ କହିଲେ ସେମାନେ କାହିଁକି ଶୁଣିବେ?
ఎందుకు వింటారంటే వాళ్ళు చెప్తే నేను వినడానికి కూడా రెడీగా ఉన్నా కాబట్టి.
କାହିଁକି ଶୁଣିବେ ମାନେ ସେମାନେ କହିଲେ ମୁଁ ମଧ୍ୟ ଶୁଣିବା ପାଇଁ ପ୍ରସ୍ତୁତ।
నాలో ఏదన్నా తప్పుంటే నువ్వు చెప్పనయ్యా, నేను మార్చుకుంటా.
ମୋ ଠାରେ ଭୁଲ ଥିଲେ ତମେ ଜଣାଅ, ମୁଁ ମଧ୍ୟ ପରିବର୍ତ୍ତନ କରିବି।
నీవు చెబితే బైబిల్ ప్రకారం నేను నాకు చూపిస్తే నేను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి
ଆପଣ ଜଣେଇଲେ ମୁଁ ମଧ୍ୟ ବାଇବଲ ଅନୁସାରେ ନିଜକୁ ସଂଶୋଧନ କରିବା ପାଇଁ ପ୍ରସ୍ତୁତ ଅଛି। ତେଣୁକରି
నువ్వు కూడా బైబిల్ ప్రకారం ఏదన్నా తప్పుగా ఉంటే నువ్వు మార్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా అడిగే హక్కు నాకుంది.
ଆଉ ବାଇବଲ ଅନୁସାରେ ଯଦି କିଛି ଭୁଲ ଆପଣଙ୍କ ଠାରେ ଅଛି, ଆପଣ ପରିବର୍ତ୍ତିତ ହୁଅନ୍ତୁ, ସେଇ ପ୍ରକାର ମାଗିବା ଅଧିକାର ମଧ୍ୟ ମୋର ଅଛି।
మీరు నాకు నేర్పించండి, నేను మీకు నేర్పిస్తాను.
ଆପଣ ମତେ ଶିଖାନ୍ତୁ, ମୁଁ ଆପଣମାନଙ୍କୁ ଶିଖେଇବି।
నాకు తెలియని విషయాలు మీరు నాకు చెప్పండి, నాకేమైనా తెలుసు అనుకుంటే నేను మీకు చెప్తాను.
ମୋର ଅଜାଣତା ବିଷୟ ମତେ ଜଣାନ୍ତୁ, ମୁଁ ଜାଣିଲି ବୋଲି ଭାବିଲେ ଆପଣଙ୍କୁ ଜଣେଇବି।
చర్చించుకుందాం అందరం కలిసి పౌలు విశ్వాసంలోకి వద్దాము.
ଆମେ ଆଲୋଚନା କରିବା ସମସ୍ତେ ମିଶି ପାଉଲଙ୍କ ବିଶ୍ୱାସ ମଧ୍ୟକୁ ଆସିବା।
అప్పుడు సంఘం అంతా దేంతో నిండిపోతుంది?
ମଣ୍ଡଳୀ ସମଗ୍ର କାହିଁରେ ପୂର୍ଣ୍ଣ ହବ?
సత్యంతో నిండిపోతుంది.
ସତ୍ୟରେ ପୂର୍ଣ୍ଣ ହବ।
అప్పుడు సంఘం దేనికి ఆధారం అవుతుంది?
ମଣ୍ଡଳୀ କାହିଁରେ ଆଉଜି ପଡିବ?
సత్యమునకు ఆధారం అవుతుంది.
ସତ୍ୟରେ ସେମାନେ ସ୍ଥାପିତ ହବ।
సత్యమునకు ఆధారము స్తంభమైన సంఘం సాతాను యొక్క అబద్ధాల రాజ్యాన్ని కూలగొట్టగలుగుతుంది.
ଆଉ ସତ୍ୟ ଶୈତାନର ମିଛର ରାଜ୍ୟକୁ ତା ଭୁଷୁଡି ପକେଇବ।
అందుకు దేవుడు సంఘాన్ని కట్టాడు.
ତେଣୁକରି ପ୍ରଭୁ ମଣ୍ଡଳୀକୁ ନିର୍ମାଣ କଲେ।
ఆ సంఘమే అసలైన మందిరం.
ସେଇ ମଣ୍ଡଳୀ ହେଉଛି ପ୍ରକୃତ ମନ୍ଦିର।
ఇలా గోడలు ఇటుకలతో కట్టింది అసలైన మందిరం కాదు.
ଏଇ ଇଟାରେ ନିର୍ମିତ ଗୃହଟି ମନ୍ଦିର ନୁହେଁ।
దేవ మందిరం కాదు ఇది, ఇది సమాజ మందిరం.
ଏଇଟା ଈଶ୍ୱରଙ୍କର ମନ୍ଦିର ନୁହେଁ, ଏଇଟା ସମାଜ ମନ୍ଦିର।
అసలు దేవ మందిరం ఏది?
ଈଶ୍ୱରଙ୍କ ମନ୍ଦିର କୋଉଟା?
చేతులతో కట్టబడింది కాదు, పరిశుద్ధాత్మతో కట్టబడిన సంఘమే దేవ మందిరం.
ହସ୍ତ ଦ୍ଵାରା ନିର୍ମିତ ନୁହେଁ, ପବିତ୍ର ଆତ୍ମାରେ ନିର୍ମିତ ମନ୍ଦିର ହଉଛି ଈଶ୍ୱରଙ୍କର ମନ୍ଦିର।
మరి మేము ప్రార్థన చేసుకునేటప్పుడు వర్షం వస్తే ఎట్లాగా?
ଆଉ ପ୍ରାର୍ଥନା କରିବା ସମୟରେ ବର୍ଷା ଆସିଲେ କଣ କରିବେ?
ఎండ గాలి వాన ఎలాగా?
ଖରା ବର୍ଷା ଶୀତ ଆସିଲେ କଣ କରିବେ?
ఏదో ఒక ఆశ్రయంగా ఒక చిన్న రూమ్ వేసుకుంటాం.
ଗୋଟେ ଆଶ୍ରମ ଭାବରେ ଗୋଟେ ଛୋଟ କୋଠରୀ ରହିବାର ଅଛି।
మాకు మందిరాలనేవి లేవు.
ଆମକୁ ମନ୍ଦିର ବୋଲିବାଟା ନାହିଁ।
మందిరం అనగా విశ్వాసి శరీరమే మందిరం,
ମନ୍ଦିର ମାନେ ବିଶ୍ୱାସର ଶରୀର ହିଁ ମନ୍ଦିର,
విశ్వాసి క్రైస్తవ విశ్వాసి హృదయమే మందిరం, క్రైస్తవ సంఘమే మందిరం.
ଖ୍ରୀଷ୍ଟିଆନ ବିଶ୍ୱାସ ହୃଦୟ ହିଁ ମନ୍ଦିର, ଖ୍ରୀଷ୍ଟିଆନ ମନ୍ଦିର ହିଁ ଗିର୍ଜା ହିଁ ମନ୍ଦିର।
ఈ సజీవ మందిరం కూడుకొని ప్రార్థన చేసుకోవడానికి ఇది సమాజ మందిరం.
ଏଇଟା ସଜୀବ ମନ୍ଦିର ମାନେ ଏକତ୍ରିତ ହେଇ ବସି ପ୍ରାର୍ଥନା କରିବା ପାଇଁ ଏଇଟା ହଉଛି ଗୋଟେ ସମାଜ ଗୃହ।
మనం కలిసి ప్రార్థన చేసుకున్న, ఆరాధన చేసిన మన గురి ఏమిటి?
ଆମେ ମିଶି ପ୍ରାର୍ଥନା କଲେ ମଧ୍ୟ, ଆରାଧନା କଲେ ମଧ୍ୟ ଆମର ଲକ୍ଷ୍ୟ କଣ?
చాలా బంగ్లాలు సంపాదించడం కాదు, కిలోల కొద్ది బంగారం సంపాదించడం కాదు.
ବଙ୍ଗଳା ନିର୍ମାଣ କରିବା ପାଇଁ ନୁହେଁ, କିଲୋ କିଲୋ ସୁନା କିଣିବା ପାଇଁ ନୁହେଁ।
మన గురి ఏమిటి?
ଆମର ଲକ୍ଷ୍ୟ କଣ?
లోకంలో ఉన్న అబద్ధాల రాజ్యాన్ని కూలగొట్టాలి,
ଶୈତାନର ମିଛ ରାଜ୍ୟକୁ ତା ନଷ୍ଟ କରିବା,
ప్రతి మనిషిని సత్యములోనికి నడిపించాలి.
ପ୍ରତ୍ୟେକ ମଣିଷକୁ ସତ୍ୟ ମଧ୍ୟ ଆଣିବା,
దేవుని గురించిన సత్యం, రక్షణ మార్గమును గురించిన సత్యం ప్రపంచానికి తెలియజేసే బాధ్యత క్రైస్తవ సంఘానికి.
ଈଶ୍ୱରଙ୍କ ବିଷୟ ସତ୍ୟ, ପରିତ୍ରାଣ ବିଷୟକ ସତ୍ୟ ବିଶ୍ୱକୁ ଜଣାଇବା ଖ୍ରୀଷ୍ଟିଆନ ସମାଜର ଦାୟିତ୍ୱ।
ఈ బాధ్యత నెరవేరుద్దాం.
ଏଇ ଦାୟିତ୍ୱକୁ ଆମେ ସଫଳ କରିବା,
పరిశుద్ధాత్మ సహాయం కొరకు వేడుకుందాం.
ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କର ସାହାଯ୍ୟ ମାଗିବା।
రండి ప్రార్థన చేసుకుందాం.
ଆସନ୍ତୁ ପ୍ରାର୍ଥନା କରିବା।
ఓ రమణ సహుందర దర బాహురరియార కరందర దరవరసి హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Lord Jesus. దేవానికి స్తోత్రం. అందరూ రెండు చేతులు ఆకాశం దగ్గర పైకెత్తి ప్రభువును స్తుతించుకుందాం. ప్రభువా, భూమి మీద సంఘమును ఎందుకు కట్టావు?
ସମସ୍ତେ ହାତ ଉତ୍ତୋଳନ କରି ପ୍ରଭୁଙ୍କୁ ପ୍ରଶଂସା କରିବା।
సంఘమును నీవెందుకు కట్టావు నీ ఉద్దేశం మాకు బయలుపరిచావు, నీ స్తోత్రం.
ପ୍ରଭୁ, ମଣ୍ଡଳୀ କାହିଁକି ତମେ ନିର୍ମାଣ କରିଛ, ତମର ଉଦ୍ଦେଶ୍ୟ ଆମକୁ ସଫଳ ଜଣେଇଛ ପ୍ରଭୁ।
నీ ఉద్దేశం మేము నెరవేర్చడానికి మాకు శక్తి దయచేయండి,
ତମର ଉଦ୍ଦେଶ୍ୟ ସଫଳ କରିବା ପାଇଁ ଆମମାନଙ୍କୁ ଶକ୍ତି ଦିଅ ପ୍ରଭୁ, ଆମକୁ ଜ୍ଞାନ ଦିଅ ପ୍ରଭୁ।
మాకు జ్ఞానము దయచేయండి. ఈ ఉద్దేశము నెరవేర్చడానికి క్రైస్తవ సమాజంలో ఐక్యత దయచేయండి,
ତମର ଉଦ୍ଦେଶ୍ୟକୁ ସଫଳ କରିବା ପାଇଁ ଖ୍ରୀଷ୍ଟିଆନ ସମାଜରେ ଏକତା ଦିଅ ପ୍ରଭୁ,
అందరికి ఏక మనస్సు దయచేయండి.
ସମସ୍ତଙ୍କୁ ଏକ ମନ ଦିଅ ପ୍ରଭୁ।
సాతాను యొక్క అబద్ధాల సామ్రాజ్యం మీద మేము దాడి చేసినప్పుడు
ଶୈତାନର ମିଥ୍ୟାର ସାମ୍ରାଜ୍ୟରେ ଆମେ ଆକ୍ରମଣ କରିବା ସମୟରେ
ఆకాశ మండలము నుండి వాడు మా మీద దాడి చేస్తున్నాడు.
ଆକାଶ ମଣ୍ଡଳରୁ ସେ ଆମ ଉପରେ ଆକ୍ରମଣ କରୁଛି।
మేము పక్షిరాజులు లాగా రెక్కలు చాచి పైకెగిరి
ଆମେ ମଧ୍ୟ ପକ୍ଷୀ, ଉତ୍କ୍ରୋଶ ପକ୍ଷୀ ପରି ଆମେ ଉପରକୁ ଉଠି
రెండవ ఆకాశానికి వెళ్ళి
ଦ୍ୱିତୀୟ ଆକାଶକୁ ଯାଇ
సాతాను మూకల మీద దాడి చేయుటకు సహాయం చేయండి.
ଶୈତାନ ଆଣ୍ଠୁ ଉପରେ ପ୍ରଭୁ ଆକ୍ରମଣ କରିବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
ఈ హోరాహోరి విజయంలో, ఈ హోరాహోరి పోరాటంలో మాకు విజయం దయచేయండి.
ଏଇ ପରାପର ଏଇ ପରାପର ଯୁଦ୍ଧର କ୍ଷେତ୍ରରେ ଆମମାନଙ୍କୁ ବିଜୟ ଦିଅ।
సైన్యములకు అధిపతి యెహోవా, రెండవ ఆకాశానికి ఎగిరి వెళుతున్న పక్షిరాజులమైన మాకు జయము దయచేయండి.
ସୈନ୍ୟାଧିପତି ସଦାପ୍ରଭୁ, ଦ୍ୱିତୀୟ ଆକାଶକୁ ଉଡି ଯାଉଥିବା ଉତ୍କ୍ରୋଶ ପକ୍ଷୀ ଆମମାନଙ୍କୁ ବିଜୟ ଦିଅ।
మా దేశాన్ని వెలుగుతో నింపండి, ఈ ప్రపంచాన్ని వెలుగుతో నింపండి.
ଆମ ଦେଶକୁ ଆଲୋକରେ ପୂର୍ଣ୍ଣ କର, ଏଇ ଜଗତକୁ ଆଲୋକରେ ପୂର୍ଣ୍ଣ କର।
పరిస్థితులు మార్చగల దేవుడవు నీవు.
ପରିସ୍ଥିତି ପରିବର୍ତ୍ତନକାରୀ ପରମେଶ୍ୱର।
ప్రార్థన చేసుకుందాం.
ପ୍ରାର୍ଥନା କରିବା।
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి,
ପ୍ରେମ ଆମମାନଙ୍କର ମହାନ ପବିତ୍ର ପିତା,
నీతి గల నీ నోటి మాట బయలుదేరింది నాయన,
ଧାର୍ମିକତା ତମର ମୁଖ ବାକ୍ୟ ବାହାରି ଆସିଛି ପିତା,
అది వ్యర్థముగా నీ యొద్దకు వెనక్కి మళ్ళదు.
ତା ବୃଥା ଭାବରେ ତମ ନିକଟକୁ ଫେରିବ ନାହିଁ।
నీ దృష్టికి అనుకూలమైన దాన్ని ఈ వాక్కు నెరవేర్చి తీరుతుంది.
ତମର ଦୃଷ୍ଟିରେ ଅନୁକୂଳ ଭାବରେ ବାକ୍ୟ ସଫଳ କରିବ।
నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ତମକୁ ପ୍ରଶଂସା କରୁଛି ପିତା,
నీ వాక్కు ద్వారా
ତମର ବାକ୍ୟ ଦେଇ
ఒరిస్సా రాష్ట్రమంతా వాక్యాగ్నితో నింపబడునుగాక తండ్రి.
ଓଡିଶା ରାଜ୍ୟ ସମଗ୍ର ବାକ୍ୟ ଅଗ୍ନିରେ ପୂର୍ଣ୍ଣ ପିତା।
ప్రతి ఒక్కరిని దర్శన వశులను చేయండి,
ପ୍ରତ୍ୟେକଙ୍କୁ ଦର୍ଶନରେ ବଶୀଭୂତ କର,
పరిశుద్ధాత్మ వశులను చేయండి.
ପବିତ୍ର ଆତ୍ମାଙ୍କର ବଶୀଭୂତ କର।
వెలుగు కలుగును గాకని ఆది కాండములో సృష్ట్యారంభంలో పలికిన నీవు
ଆଲୋକ ଉତ୍ପନ୍ନ ବୋଲି ଆଦି ପୁସ୍ତକରେ ସୃଷ୍ଟି ଆରମ୍ଭରେ କହିଥିବା ତମ୍ଭେ
ఈనాడు పలకండి, భూప్రపంచమంత సత్యము కలుగునుగాక,
ଆଜି ସମଗ୍ର ବିଶ୍ୱରେ ସତ୍ୟ ପ୍ରକଟ ହଉ ବୋଲି ପ୍ରଭୁ ତୁମେ ଘୋଷଣା କର।
సత్య జ్ఞానము కలుగునుగాక.
ସତ୍ୟ ଜ୍ଞାନ ହଉ ପିତା,
అందుకు మమ్మల్ని వాడుకుంది అయ్యా, నీకు అప్పగించుకుంటున్నాం.
ସେଥିପାଇଁ ଆମମାନଙ୍କୁ ବ୍ୟବହାର କର ପ୍ରଭୁ, ତୁମକୁ ସମର୍ପିତ ହଉଛୁ।
మా దోషములు మా బలహీనతలన్నీ క్షమించండి.
ଆମର ଦୋଷ ଦୁର୍ବଳତା ସବୁ ତୁମେ କ୍ଷମା କର।
మేము యోగ్యులం కాదు, అయినా నీ కృపను బట్టి, నీ దయను బట్టి, నీ ప్రణాళికలు మమ్మల్ని వాడుకోండి.
ଆମେ ଅଯୋଗ୍ୟ ପ୍ରଭୁ, ତଥାପି ତୁମର ଅନୁଗ୍ରହ, ତୁମର ଦୟାରେ, ତୁମର ଯୋଜନାରେ ଆମମାନଙ୍କୁ ବ୍ୟବହାର କର।
యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి,
ଯୀଶୁଙ୍କର ପବିତ୍ର ନାମରେ ପ୍ରାର୍ଥନା କରୁଛୁ ପିତା, ଆମେନ୍।
ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవునితో దివ్య మనోహర సహవాసం చేరున్న మనకందరు కూడా భూలోకమందున్న సకల భక్త కోటిలో సత్య సంబంధులు సత్య ప్రేమికులైన వారికి అందరికీ సదా తోడై ఉండి దైవ ప్రణాళికలో ముఖ్య సైనికులుగా వాడుకొని విజయోత్సవములో ఊరేగించునుగాక. ఆమేన్, ఆమేన్. తథాస్తు.